Hi hello, welcome back to my channel. ఈరోజు మనం అటుకులతో ఉప్మా చేసుకుందామండి. poha కూడా ఏదైనా పిలవచ్చు దీన్ని. ముందుగా అటుకులు తీసుకొని కొద్దిగా ఇట్లా గిన్నెలో వేసుకొని అటుకులు మునిగే వరకు వాటర్ పోసుకొని ఉంచుకోవాలండి. ఒక 4-5 మినిట్స్ ఇట్లా అటుకులు నానబెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా వాటర్ పోసుకొని అటుకులను ఇట్లా నానబెట్టుకోవాలి. ఈ 4-5 మినిట్స్ అయిన తర్వాత ఈ అటుకులను వాటర్లోంచి తీసేసి జల్లి గిన్నెలో వేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఒక చిన్న మూకుడు తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొంచెం జీడిపప్పు, పల్లీలు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఒక చిన్న మూకుడు తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొంచెం జీడిపప్పు, పల్లీలు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత చూపిస్తాను. ఇవి వేగేలోపు మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి పెట్టుకుందామండి. ఒక ఉల్లిపాయ, ఒక చిన్న 4 పచ్చిమిరపకాయలు, అంటే మీరు కారం తినేదాన్ని బట్టి, తక్కువ కారం తింటే ఒకటి వేసుకోండి. చిన్న అల్లం ముక్క. వీటిని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా ఈ తిరగమాతలు వేసుకున్నవన్నీ వేగిన తర్వాత ఇందులో ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు చీలికలే వేయాలని ఏమీ లేదు, మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకోండి, మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక 3 పచ్చిమిర్చి ముక్కలు. ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలి.
ఇప్పుడు ఈ ఉల్లిపాయలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుందామండి. రుచికి తగినంత, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కొద్దిగా పసుపు. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం నానబెట్టి వడకట్టి ఉంచుకున్న అటుకుల్ని ఇందులో వేసేసుకుందాం. ఇవి కొంచెం దోరగా వేగితే బాగుంటాయండి. ఇవి చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో అటుకులు వేసేసుకుందాం. అటుకులు చక్కగా ఇదిగోండి ఇలా పొడి పొడిలాడుతూ వచ్చాయి చూసారా, ఇలా ఉండాలి. ఇప్పుడు వీటిని ఇలా వేసేసుకొని ఇలా కలిపేసుకుందాం. చూడండి చక్కగా కలర్ఫుల్గా ఉంది కదండి. దీనిలో లైట్గా లెమన్ పిండుకొని తింటే టేస్ట్ సూపర్ అండి. మీరు ట్రై చేయండి ఒకసారి. ఇట్లా ఒక 2 మినిట్స్ ఉంచుకొని స్టవ్ కట్టేసుకోవడమే. అటుకులు ఉప్మా అంటారా, పోహా అంటారా, ఏదైనా ఒకటి రెడీ అయిపోయినట్టే. పక్కనే చూసారా మా వారి హెల్దీ బ్రేక్ఫాస్ట్ జొన్నట్టు రెడీ అవుతుంది. మా వారు డైలీ జొన్నట్లు రాగట్లు తింటారండి. అది రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయి సరిపోయినాయో లేదో చూసుకోవాలండి. నేనైతే చూశాను, మాకు కరెక్ట్గా ఉందంతా. నేను చేశానని కాదు కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. మీరు ట్రై చేయండి ఒకసారి. అండి అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసేసి బయట పక్కకు తీసేసుకున్నాను. హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అండి. రోజు ఇడ్లీ దోశ తిని తిని బోర్ కొట్టిందా, ఇది ఒకరోజు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel.